హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే నేను ఉదయాన్నే పెట్టుకున్న ఒక చిన్న ముగ్గు, అలాగే చేసుకున్న పూజ, అలాగే నేను వెన్న అయితే చేశానండి. వెన్నని కరగబెట్టి నెయ్యి చేశాను. ఇదైతే ఈ వీడియోలో అయితే చూస్తారండి మీరు. నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఇంకా ఇక్కడైతే నేను ఉదయాన్నే లెగవగానే ముందు బాక్సులు అవన్నీ పెట్టాక, మా వాళ్ళు ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాక ఇక్కడైతే ముగ్గు పెట్టేసుకున్నానండి. ఈ ముగ్గు అయితే అష్టదళ పద్మం ముగ్గు అంటారండి. ఇది ఫ్రైడే పెట్టుకుంటే మంచిది. అలాగే నేను ప్రతి శుక్రవారము మనీ కూడా పెట్టుకుంటాను కదండి. ఇంకా ఇక్కడైతే మనీ కూడా తీసి పెట్టుకుంటా, మనీ అయితే అమ్మవారి దగ్గర అయితే పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు ప్రతి మంగళవారము శుక్రవారము పూజ కుదిరినప్పుడు చేసుకున్నప్పుడు అయితే కంపల్సరీగా అయితే పెడతానండి. అలాగే స్వచ్ఛమైన నెయ్యి కూడా మనం ఇంట్లోనే మంచిగా తయారు చేసుకోవచ్చు. అలాగే మనం వెన్న అయితే ఎలా చేసుకోవాలో ఇంకా ఈ వీడియోలో అయితే చూసేద్దామండి ఫస్ట్. ఇంకా ఇక్కడ ఈ గిన్నె నిండా అయితే నాకు మేగడ అయితే వచ్చిందండి. ఈ మేగడ అంతా నేను పదిహేను రోజుల్లో అయితే అట్టు పెట్టేశాను అనమాట. పదిహేను రోజులకి ఆ గిన్నె నిండా అయితే వచ్చిందండి. మనకి మేగడ అనేది కవ్వంతో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా మనం మిక్సీ కొట్టుకున్నా కానీ ఈజీగా అయితే అయిపోతుందండి. మిక్సీ అయితే మనకి ఒక రెండు నిమిషాల్లోనే మనకి వెన్న అయితే ఈజీగా వచ్చేస్తుందండి. ఎంత మేగడున్నా సరే మనం మిక్సీలో వేసుకుంటే ఈజీగా వస్తుంది. మనకి టైం ఉంది అనుకుంటే మనం చక్కగా చేత్తో కూడా కవ్వంతో చిలుక్కుంటే అది కూడా బాగుంటుందండి. అయితే నా దగ్గర మంచి కవ్వం అయితే లేదు, అందుకని నేను ఇక్కడైతే ఇట్లాగా మిక్సీలో అయితే వేసుకున్నాను అనమాట. అంటే కవ్వం ఉంది కానీ వుడ్డుదండి, అది కొంచెం కలరు మారిపోయినట్టు అట్లా వస్తుంది. అంతకుముందు వేరే కవ్వాలు అవి ఉండేవి, కానీ అవైతే తొందర తొందరగా పోతున్నాయి. ఇంకా అందుకని నేను ఇలాగా మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. అంటే ఎక్కువ కష్టపడకుండా ఇదైతే ఈజీగా ఉంటుందండి. అందుకని నేను ఇంకా ఇలా అయితే మిక్సీలో వేసుకున్నాను అనమాట. ఈ గిన్నెలోదైతే రెండు సార్లు అయితే ఇట్లా వేసి పెట్టుకున్నాను. ఇంకా ఇదంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. మనం ఇలా ఒక రెండు నిమిషాల్లోనే మేగడైతే వచ్చేస్తుంది. ఇంకా చూసారు కదా, ఇలాగా నీళ్ళైతే పట్టేసి కొంచెం మనం ఆ మజ్జిగంతా వంపేసుకోవచ్చు. మనం ఇలా తీసుకున్న వెన్నపూసనైతే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే వెన్నపూసని ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. ఇలా వెంటనే కరగబెడితే మనకి స్మెల్ వస్తుంది, పాడైపోతుంది. అందుకని చెప్పి ఇలాగా మనం ఒక బౌల్లోకి అయితే తీసుకొని మనం రెండు మూడు సార్లు అయితే ఈజీగా కడుక్కోవాలండి. కొంచెం ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్న వాటర్ తోటైతే మనం ఇలా రెండు మూడు సార్లు కడుక్కున్నాం అనుకోండి, మంచిగా వస్తుంది.
అలాగే మనం తీసుకునే మీగడ కూడా రెండు రకాలుగా అయితే తీసుకుంటూ ఉంటారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అయితే మీగడ తీస్తుంటారనమాట. కొంతమంది ఓన్లీ పాల మీద మీగడే తీస్తారనమాట. కొంతమంది అయితే పెరుగు మీద మీగడ కూడా తీసి అట్టు పెడతారు. ఎలా తీసుకున్నా వస్తుంది. కాకపోతే పెరుగు మీద మీగడ తీసుకుంటే మనం ఇంకా తోడైతే వేయక్కర్లేదండి. అదే మనం పాల మీద మీగడ తీసుకుంటే మాత్రం కొంచెం పక్కకు పెట్టుకున్నాక మనం తోడేసుకోవాలన్నమాట. మనం అదే పెరుగు మీద మీగడ అనుకోండి, మనం ఇంకా తోడేయాల్సిన పని ఏమి ఉండదు. ఆల్రెడీ తోడేసిన పెరుగు మీద నుంచే మీగడ తీస్తాము. అలాగైతే రెండు రకాలుగా అయితే తీసుకోవచ్చండి. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అది వేడి పెట్టి తోడేసుకున్నదైతే మనకి కొంచెం ఇంకా తిక్కుగా అయితే వస్తుంది. మనం ఏదైనా సరే మీగడ చేసుకోవాలనుకున్నప్పుడైతే మనం పాలు కాగబెట్టుకునే విధానంలో కూడా కొంచెం తేడా అయితే ఉంటుందండి. మనం ఎప్పుడైనా సరే వెన్న పూసొచ్చే పాలు తీసుకున్నప్పుడైతే సిమ్లో పెట్టి కాగబెట్టుకోవాలి. కాచి చల్లార్చిన తర్వాత అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడైతే మనం దాని మీద మీగడ కూడా తీసుకోవచ్చు అనమాట. దాంట్లో కూడా తోడేసుకుంటే మీగడైతే అయిపోతుంది మనకి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే శుభ్రంగా రెండు సార్లు మూడు సార్లు అయితే కడిగాను అనమాట. ఇంకా కడిగాక నీళ్ళు ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పి శుభ్రంగా నీళ్ళైతే వంచేసానండి. ఇక్కడ నెయ్యి కరగబెట్టాకైతే మనం కంపల్సరీగా అయితే అందులో మెంతులు వేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా మనకి స్మెల్ అనేది రాదు అసలు. ఇంకా ఇక్కడ మిక్సీ గిన్నెలో కూడా కడుక్కునే విధానం కూడా ఈజీగా అయితే ఉంటుందండి. మనం కొంచెం సర్ఫేసి ఒకసారి మిక్సీ తిప్పామనుకోండి, ఆ జిడ్డంతా వచ్చేస్తుంది. మనం తర్వాత ఈజీగా అయితే చేసుకో క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే చూడండి, నెయ్యి అంతా కరిగిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. నేనైతే ఎప్పుడైనా సరే నెయ్యి కరగబెట్టేటప్పుడు ఇలా సిమ్లో పెట్టే కరగబెడతానమాట. ఇంకా అలాగే ఇక్కడ నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత అయితే మనం ఆపేసే ముందు ఒక నిమిషం ముందైతే మనం ఇలా మెంతులు అయితే వేసుకోవాలండి. ఇదంతా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత నేను ఇలా అయితే టీ వడపోసే దాంతో అయితే ఇలాగా వడపోసుకుంటున్నానండి. అప్పుడు మనకి ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా, ఈ గసంతా ఇందులోకి అయితే వచ్చేస్తుంది. మనం ఇలా ఈజీగా అయితే ఇంట్లో ఫ్రెష్ నెయ్యి అయితే మనం తయారు చేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడైతే నేను పూజ అయితే చేస్తున్నానన్నమాట. అయితే అలాగే నేను దీపారాధన చేసిన ప్రతిసారి అయితే మనం మామూలుగా మన్ వాడ కొత్త కుందులే పెట్టుకుంటామండి. అంటే కొత్తవి అంటే మనకి వాడిన వాటినివి కాకుండా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే నేను వాడుకుంటానన్నమాట. అయితే నా దగ్గర ఒక మూడో నాలుగో కుందులు అయితే ఉన్నాయి అన్నమాట అండి, దీపారాధన కుందులు. ఇంకా అవైతే ఒకటి కడుక్కుంటే ఇంకొకటి అయితే అలాగ పెట్టుకొని అన్నమా చేసుకుంటానన్నమాట.
మనకు చెప్తుంటారు కదా, అంటే వెంగిలి ప్లేట్లో ఎలా తిన తినమో మనము, అలాగే మనం ఒకసారి దీపారాధన చేసిన కుందుల్లో అయితే మళ్ళీ దీపం అయితే వెలిగించకూడదు అని చెప్తారు కదండి. అందుకని నేనైతే రెండు మూడు రకాలైతే కుందులు కొనుక్కున్నాను అనమాట. ఇంకా వాటినే మార్చి మార్చి అట్లా అయితే పెట్టుకుంటానన్నమాట. ఒకటి రెండు ఉన్న వాళ్ళైతే మనం క్లీన్ చేసుకొని అవే పెట్టేసుకోవచ్చు. అయితే అలాగే ఒకసారి దీపారాధన చేశాక మళ్ళీ అది క్లీన్ చేయకుండా అయితే అందులో వెలిగించకూడదు అని చెప్తారు కదా, అందుకని నేనైతే ఇలా చెప్తున్నాను అనమాట. అలాగే ఇంకా ఇక్కడ పటాలకైతే నేను పువ్వులు అవి అలంకరిస్తున్నాను అనమాట. అలాగే ఇంకా దీపారాధన అయితే చేశానండి. ఇంకా ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే మనీ పెట్టేసుకుంటున్నాను అనమాట. అలాగే ఇక్కడ నేను దీపారాధన చేసింది హారతి ఇచ్చిన వీడియో అయితే మిస్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే నేను దీపారాధన చేసి హారతి అయితే ఇచ్చానన్నమాట. ఇంకా స్వామివారి దగ్గర అయితే డబ్బులు పెట్టుకున్నాను. ఇంకా అలాగే అందరూ బాగుండాలి స్వామి, అందులో మనం ఉండాలని నేనైతే ఎప్పుడూ అలాగే మనసులో అయితే కోరుకుంటానండి. ఎందుకంటే మనం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాగున్నారనుకోండి, మనము ఆటోమేటిక్గా మంచిగా ఉంటామన్నమాట. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ మనకి తెలిసిన వాళ్ళు కానీ బాగోలేదనుకోండి, మనకి అదొక ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అంతే కదండి. ఇప్పుడు మన పక్కింటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు మంచిగా ఉన్నారనుకోండి, మనతోటి మనము హాయిగా మంచిగా అయితే ఉండొచ్చు అనమాట. లేదంటే వాళ్ళు బాధపడుతూ ఉన్నారనుకోండి, మనకి అదొక నెగిటివ్ ఎనర్జీ లాగా అయితే ఉంటుంది కదండి. అలాగే ఇంకా ఇక్కడైతే నేను పూజ చేసినప్పుడైతే ప్రతిసారి మాత్రం ఇంకా ఇట్లాగా ధూప్ స్టిక్స్ అయితే ఉన్నాయండి నా దగ్గర చిన్న చిన్నవి. ఇంకా అవైతే ఇలా వెలిగించేసి సాంబ్రాణి అయితే వేస్తానన్నమాట. మామూలుగా అయితే సాంబ్రాణితోటి వేసుకుంటారు అందరూ, కాకపోతే మాకైతే ఇంకా ఇక్కడ సాంబ్రాణి అయితే దొరకలేదండి. ఇంకా నేనైతే ఎప్పుడూ ఇలాగే ధూపం అయితే వేసుకుంటాను. అంతా ఇల్లంతా అయితే ఇంకా అలాగా చూపిస్తానన్నమాట. ప్రతి గదిలో కూడా, పిల్లల రూమ్లో కానీ మా రూమ్లో కానీ అలాగే హాలు కిచెన్లో కానీ అంతా మూల మూలలకి చూపిస్తానన్నమాట. ఎందుకంటే మనం అలాగా పూజ చేసినప్పుడు ఇలాగా ధూపం అయితే ప్రతి గదిలోకి చూపించి నే మూలలు కూడా చూపించామనుకోండి, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీలు ఉండవని చెప్తారు కదండి. అందుకని నేనైతే ఇలాగా చేస్తానన్నమాట. ఎక్కువ శాతం మంగళవారము శుక్రవారం అయితే ఎక్కువ చేస్తూ ఉంటానండి. అలాగే ఇంకా వర్షాకాలం కదండి ఇప్పుడు, ఇలాగా సాయంకాలం కానీ పగలు కానీ ఇలాగా ధూపం వేసుకోవటం వల్ల కూడా మనకి మా ఇంట్లో అయితే మంచి పాజిటివ్నెస్ అయితే ఉంటుందండి. మంచి సువాసన ఉంటుంది కదండి. అలాగే మనకి మంచి ఆలోచనలు కూడా వస్తాయి అన్నమాట. ఇంకా అలాగే నేను ధూపం అంతా వేశాక ఇంకా ఆ స్టాండ్ని అయితే ఒక దగ్గర పెట్టేసుకుంటానండి. ఇంకా ఆ పొగంతా మనకి ఇల్లంతా పట్టుతుంది కదా, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి నేనైతే ఇలాగా దీపారాధన అయితే చేశానన్నమాట.
చూడండి నా పూజ గది. అలాగే నేను ఈరోజు ప్రసాదం కింద అయితే యాపిల్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనకి ఏది అందుబాటులో ఉంటే అది పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఫ్రూట్స్ ఎక్కువ పెడుతూ ఉంటాను. అలాగే మనం పూజ చేసుకున్నాక పూజ గదినైతే అలా చూడాలనిపిస్తూ ఉంటుందండి. దీపాల కాంతిలో అయితే మనకి స్వామివారిని అయితే అలా చూడాలనిపిస్తూ ఉంటుంది. నేనైతే అలాగే చూస్తూ ఉంటానండి. ఒక పది నిమిషాలు అయితే మనస్ఫూర్తిగా అయితే దేవుడి దగ్గర కూర్చుంటానన్నమాట. అలాగే మనకి మనసులో బాధలున్నా, కష్టాలున్నా, అలాగే సంతోషాలున్నా కూడా ఆ స్వామివారికి అయితే విన్నపించుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా అలాగా దేవుడి దగ్గర కూర్చొని. ఓకేనండి, మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. నేను అలాగే నేను చేసిన దీపారాధన ఎలా ఉంది, అలాగే ఫ్రెష్గా ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యి చేయటం ఎలా అనిపించింది మీకు, అలాగే నా ముగ్గు కూడా ఎలా కనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. ఓకేనండి, మరి మళ్ళీ నెక్స్ట్ ఓ మంచి వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you for watching Anjali Kisara YouTube channel. Bye.